చైతన్యరావు హీరోగా వచ్చిన సినిమా ఫ్యామిలీ ఎమోషన్స్ నేపథ్యంలో సాగే కథ, ఆకట్టుకునే సన్నివేశాలు, వినోదపరమైన అంశాలకు దూరంగా వెళ్లిన కంటెంట్. మధ్యతరగతి వారిలో ఎనభై శాతం మంది ఫేస్ చేసే సమస్యను చెబుతున్నట్టుగా దర్శకుడు ముందుగానే ఓ మాట ఇచ్చేశాడు. మధ్యతరగతి జీవితాలు, చాలీ చాలని జీతాలు, ఆశలు, ఊహలు, పరువు ప్రతిష్టలు వీటన్నిటినీ టచ్ చేస్తూ ఈ కథ ముందుకు వెళ్తుంది. మరింత మంచిగా బ్రతకాలనే ఒక ఆశ ఆరాటంగా మారితే ఆ బలహీనతను క్యాష్ చేసుకోవడానికి మరికొందరు సిద్ధంగా ఉంటారని చెప్పే కథ ఇది. చైతన్యరావు కథానాయకుడు కావడం వలన ఈ కథ ఆసక్తికరంగా ఉంటుందని అంతా అనుకుంటారు. ఫ్యామిలీ ఎమోషన్స్ వైపు నుంచి నడిచే కథ కావడం వలన సహజత్వానికి దగ్గరగా వెళ్తుందని భావిస్తారు. ఇక పల్లెటూరి ప్రేమ కథలో స్వచ్ఛత ఉంటుంది గనుక హృదయానికి హత్తుకునేలా తీసి ఉంటారని అనుకుంటారు. కానీ అలాంటి వాటికి దూరంగా ఈ కథ నడుస్తుంది. గ్రామీణ వాతావరణంలోని కథ, స్నేహం, ప్రేమలు, అనుబంధాలు, కుటుంబ సంబంధాలు వంటి వాటిని చక్కగా ఆవిష్కరించడానికి అవకాశం ఉన్న కంటెంట్ ఇది. ఎమోషన్స్తో పాటు ఎంటర్టైన్మెంట్కి కావాల్సినంత చోటు ఇవ్వగలిగిన కథ ఇది. కానీ దర్శకుడు ఇవేమీ పట్టించుకోలేదు. కేవలం ఎమోషన్స్ పైనే పూర్తి దృష్టి పెట్టాడు. మధ్యతరగతి వాళ్ళ జీవితాల్లో కష్టాలు ఉన్నప్పటికీ ఆ కథను చూసే ప్రేక్షకుడికి వినోదం కావాలనే విషయాన్ని వదిలేశారు. ఇక చైన్ బిజినెస్లు, వాటి తాలూకు మోసాలు ఒకప్పుడు జోరుగా జరిగాయి. చాలా కాలం క్రితం నాటి సమస్యను తిరిగి తెరపైకి తీసుకొని తెరపైకి తీసుకొని రావడం, దానిపైన ఫోకస్ చేయడం ఆడియన్స్ని ఇబ్బంది పెడుతుంది. ఇక కొంతమంది ఆర్టిస్టుల నుంచి సరైన రియాక్షన్ను తీసుకోకపోవడం సహజత్వాన్ని దెబ్బతీస్తుంది. మాటలు, పాటలు కూడా అంతంత మాత్రంగానే అనిపిస్తాయి. సంగీతం, బ్యాక్గ్రౌండ్ స్కోర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ కూడా ఓ మాదిరి మార్కులనే తెచ్చుకుంటాయి. సందేశం ఇవ్వాలనే ఉద్దేశం మంచిదే అయినా దాని చుట్టూ వినోదాన్ని అల్లుకోవడంలోనే ఈ కంటెంట్ విఫలమైందని చెప్పొచ్చు.